నంద్యాల జిల్లా అష్టాదశ శక్తిపీఠం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. వరుసగా సెలవులు రావడంతో స్వామి అమ్మవార్లకు మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో క్యూ లైన్లన్నీ భక్తులతో నిండిపోయాయి. క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుంచే పాతాళ గంగలోని పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూ లైన్లు, దర్శన కంపార్ట్మెంట్లో బారులు తీరారు. సాధారణ దర్శనానికి సుమారు 3 గంటల సమయం పడుతున్నట్లు అధికారులు తెలిపారు. ఇక భక్తుల రద్దీ దృష్ట్యా శని, ఆదివారాలు మరియు సోమవారాల్లో అర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలను తాత్కాలికంగా నిలుపుదల చేసినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. సామాన్య భక్తులకు ఉచిత శీఘ్ర, అతి శీఘ్ర దర్శనాల కోసం ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా స్వామి అమ్మవార్ల దర్శనం కల్పిస్తున్నారు. ఆన్లైన్లో వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఉదయం 7:30 గంటలకు, మధ్యాహ్నం 2:30 గంటలకు, రాత్రి 9 గంటలకు 3 విడతలుగా మాత్రమే సర్వ దర్శనానికి అనుమతి ఇస్తున్నట్లు అధికారులు తెలిపారు. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టినట్లు దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. దర్శనార్థమై క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, బిస్కెట్లు, తాగునీరు అందిస్తున్నామని పేర్కొన్నారు.